నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం పోచంపల్లిలో ఉన్న రత్న హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. ఈరోజు చాలా చాలా Special Video అని చెప్పాలి. ఇప్పటిదాకా మనం పోచంపల్లి శారీస్ చూస్తూ వచ్చాం కదా మనం రత్న హ్యాండ్లూమ్స్లో. బట్ ఈ రోజు మాత్రం మనం కలంకారీ శారీస్ అండి. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, అందరూ కూడా కాటన్ శారీస్ కోసం చూస్తూ ఉంటారు. ఈ రోజు వచ్చేసి మనం కలంకారీ కాటన్ కలంకారీలో చూస్తున్నామండి. చూసారు కదా ఎంత స్టాక్ ఉందో, ఇంత హ్యూజ్ స్టాక్ అయితే మీరు ఎక్కడా కూడా చూడకపోవచ్చు. దగ్గర దగ్గర 2000 శారీస్ ఉన్నాయండి. ఓపెన్ చేసినవి కాకుండా ఇంకా అన్బాక్సింగ్ శారీస్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఇవైతే చూపిస్తున్నాం మీకు. ఇది 1 by 1 colour combinations Naveen మీకు చూపిస్తూ ఉంటారు. ఒకవేళ మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ రీసెల్లర్స్ అనే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు అండి. ఎవరైనా ఇళ్లలో అమ్ముకునే వాళ్ళు ఉన్నా, లేకపోతే ఇంకా వేరే షాప్లో పర్చేస్ చేసుకున్నా అనుకున్నా కూడా ఇది ఏంటంటే చాలా బెస్ట్ ఆప్షన్. ఇవన్నీ కూడా మనకి జస్ట్ 650 రూపీస్ అండి. యాక్చువల్గా ఇవి బయట 1000 to 1200 వరకు సేల్ చేస్తున్నారు. ఇది విత్ బ్లౌజ్ శారీస్ వస్తాయి. సో నవీన్ చెప్తారు మనకి. ఏంటన్నా చాలా స్టాక్ తెచ్చారు ఇది.
యాక్చువల్లీ మనది ఇప్పటివరకు మొత్తం ఇక్కత్ కూడా ఉండే, ఇక్కత్తో పాటు మనం కలంకారీ కూడా ఒక 1 ఇయర్ నుంచి చేస్తున్నాము.
అవును, ఓకే
సో మన వ్యూవర్స్కి ఏంటంటే ఈ సమ్మర్ only ఫర్ ఈ సమ్మర్ వరకు హోల్సేల్ రేట్కే రిటైల్ ఇద్దామన్న ఉద్దేశంతో ఈరోజు మనకి ఈ వీడియో చేయడం జరుగుతుంది.
ఓకే ఓకే ఓకే
ఇది ఈ శారీ స్పెషాలిటీ ఏంటంటే ఇవన్నీ మనం మీరు ఈవెన్ ఇది ఒక్కసారి కాదు, మీరు ఏ శారీ డైరెక్ట్ ఓపెన్ చేసి శారీ క్లియర్గా చూసినా ఇవన్నీ మనం ప్యూర్ సిల్క్లో కలంకారీ సిల్క్ శారీస్ ఉంటాయి కదా పెడనలో, అవే ప్రింట్స్ వీటిలో వేసాము.
ఓకే. అవును అవును.
ఈ ప్రింట్స్కి చాలా డిమాండ్ ఉన్నాయి మేడం.
ఆహా. ఓకే
ఇవి మీకు బయట ఎక్కడ చూసినా మినిమం 1000 ప్లస్ ఉంటాయి.
ఓకే
సో మనం ఇప్పుడు ఏంటంటే ఈ సమ్మర్ అనే వరకు మన ఆఫర్ మన షాప్లో అనేది ఆఫర్ రన్ చేస్తున్నాము.
ఓకే
ఓకే, ఆఫర్ రన్ చేస్తున్నాము.
ఓకే
ఇది మనం ఇప్పటి వరకు మొన్నటి వరకు కూడా మనం 1000 ప్లస్ అమ్మాము.
ఓకే.
only మన వ్యూవర్స్కి ఎవరైతే షాప్ విజిట్ చేసినా
మన వీడియో చూసి షాప్ విజిట్ చేసినా కానీ, లేదు ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్నా కూడా జస్ట్ 650 రూపీస్ అండి.
650కి ఇస్తున్నాము. శారీ చూడండి చాలా అంటే చాలా బాగుంటుంది.
ఓకే,
ప్లస్ ఇంకోటి మెటీరియల్ కూడా చాలా అంటే చాలా ప్రీమియం ఉంటుంది మేడం.
బాగుంది, అందుకే నేను పట్టుకొని చూస్తున్నాను.
ఓకే, ఇది బయట మార్కెట్లో మనకు 1000 ప్లస్ అమ్ముతారు మినిమము, హోల్సేలే కానీ రిటైల్ కానీ.
Okay okay
మన వ్యూవర్స్కి ఏంటంటే ఎస్పెషల్గా ఎవరైతే వీడియో చూసి షాప్ విజిట్ చేసినా డైరెక్ట్ ఆన్లైన్లో పర్చేజ్ చేసిన వాళ్ళకి ఎవరికైనా సింగిల్ శారీ కొన్నా 650 రూపీస్కి మనం ఇస్తున్నాము.
okay okay okay
so దీంట్లో ఏంటంటే మన దగ్గర స్పెషాలిటీ ఏంటంటే ఒక 100 చీరలు తీసుకున్న 100 కలర్లు డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
okay
so మనం అందరికీ ఇవి మనం సేమ్ శారీస్ ప్రొవైడ్ చేయలేం కాబట్టి ఎవరికైతే ఈ శారీస్ కావాలనుకోండి జస్ట్ మనకు వాట్సాప్లో పిన్ చేసి I want Kalamkari saris అంటే మనం మినిమం అవైలబుల్ శారీ స్టాక్ ఒక 30 శారీస్ పెడతాము.
okay
వాళ్ళకి Pick చేసుకోండి.
okay.
లేదు
అంటే ఇప్పుడు మనం వీడియోలో చూపించిన కలర్ కావాలి అని స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే రాదండి.
కష్టం.
ఎందుకంటే చాలా మంది వచ్చేసి తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు శారీస్. సో అందుకని చెప్పేసి మీరు స్పెసిఫిక్గా ఈ కలర్ కావాలి అంటే దొరకదు. లేదు మీరు ఏదైనా స్క్రీన్ షాట్ తీసి సిమిలర్గా ఉన్నవి పంపించండి అంటే మీకు కొన్ని పిక్స్ పంపిస్తారు, అందులో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే స్పెసిఫిక్గా ఇది కావాలి అంటే మాత్రం దొరకదండి. సో ఇవి ఎందుకంటే చాలా కలెక్షన్ ఎక్కువ ఉంది అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఫాస్ట్ సేల్స్ ఉంటాయి. సో మీకు నచ్చితే కనుక మీరు అడిగితే ఒక 30 అలా పెడతారంట కలర్స్, మీకు నచ్చినవి మీరు పిక్ చేసుకోవచ్చు.
ఓకే, మీకు మనం కూడా కస్టమర్స్కి ఏంటంటే ఒక మినిమం ఒక 40-50 శారీస్ మనం కూడా కొన్ని ఓపెన్ చేసి చూపిద్దాం.
ఓకే
పళ్ళు బ్లౌజ్ ఎలా వస్తుందో వాళ్ళకు కూడా కొద్దిగా ఐడియా వస్తుంది.
ఓకే, అన్నీ చూపించాలంటే కుదరదండి, అందుకని చెప్పేసి కొన్ని అయితే చూపిస్తాము చూడండి.
ఓకే, అదే. Okay, thank you. Welcome to Ratna Handlooms అండి. ఈరోజు మీకు చెప్పాను కండి, చూపించేయండి కలంకారీ శారీస్ అండి. ఇవన్నీ లేటెస్ట్ కలెక్షన్స్ ఇవి. మీకు కొన్ని ఐడియా కోసం మనకు శారీస్ ఎట్లా వస్తాయి అని చూపిస్తాము. ఇది వచ్చేసి మనకు పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకు ప్యూర్ పట్టు శారీస్కి అయితే ఎట్లా అయితే ప్రింట్స్ వస్తాయో సేమ్ యాస్టీస్ ఇవి అన్నీ అలానే. ఓకే, ఇప్పుడు చూస్తున్నారు కండి కలంకారీ శారీస్ అండి. ఇవి మనకు మీకు బయట ప్యూర్ కలంకారీ ప్రింట్స్ ఎలా అయితే ఉంటాయో సేమ్ అవే పట్టు ప్రింట్స్ మనం వచ్చేసి మనం ఈ మస్టర్స్ కాటన్ మీద వేసామండి. ఇవి మనం క్వాలిటీ పరంగా చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. మీకు ఒకసారి శారీ వచ్చేసి క్లియర్గా చూపిస్తాము. ఇది వచ్చేసి మనకు పళ్ళు పార్ట్ అండి. మనకు పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. మనకు బ్లౌజ్ వచ్చేసి స్మాల్ స్మాల్ బూటీస్ వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఓవరాల్ శారీ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఓకే, ఇది వచ్చేసి కంప్లీట్ డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఇంకోటి మెటీరియల్ పరంగా చూస్తే వచ్చేసి మెటీరియల్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ప్రైస్ విషయానికి వస్తే బయట మార్కెట్లో వచ్చేసి మినిమం 1000 రూపీస్ ఎబో ఉంటుంది మన వ్యూవర్స్కి. ప్లస్ ఇంకోటి ఎవరైతే షాప్ విజిట్ చేస్తారో ప్రజెంట్ మన షాప్లో సేల్ అనేది రన్ చేస్తున్నాం ఓన్లీ ఫర్ కలంకారీ శారీస్ కండి. మీరు ఏ శారీ కొన్నా మనం 650 రూపీస్కి ఇచ్చేస్తున్నామండి. సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయబడుతుంది. జస్ట్ మీకు ఐడియా కోసం దీంట్లో వచ్చేసి మన దగ్గర సేమ్ యాస్టీస్ 2 పీసెస్ ఉన్నాయండి. మన దగ్గర ఆల్మోస్ట్ ఆల్ ఒక 2000 పీసెస్ రెడీగా ఉన్నాయండి. మీకు అన్నీ మీకు క్లియర్గా ఓపెన్ చేయం కాబట్టి మినిమం ఒక కొన్ని శారీస్ మీకు ఓపెన్ చేసి చూపివ్వడం జరుగుతుంది. ఎవరికైతే కలంకారీ శారీస్ కావాలనుకుంటారో ఈ స్క్రీన్ పైన మన నెంబర్ స్క్రోల్ అవుతుందండి. జస్ట్ మనకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, I want Kalamkari saris అని పెట్టండి. నేను మీకు అవైలబుల్ స్టాక్ అనేది మీకు సెండ్ చేస్తాము. దాంట్లో మీరు సెలెక్షన్ చేసుకోండి. ఎందుకంటే మీకు ఇన్ని శారీస్లో మేము అన్నీ ఒక 2,000 to 3,000 saris మన దగ్గర ఉన్నాయి కాబట్టి మనం అన్నీ క్లియర్గా one by one open pick పెట్టలేం కాబట్టి మనం ఒక 30 to 50 saris మీకు అవైలబుల్ స్టాక్ క్లియర్గా మీకు ఫొటోస్ అనేసి పెడతాం. ఫోటోలో అయితే మీకు ఎలా ఉంటుందో సేమ్ యాస్టిస్ మీకు రియల్గా కూడా అలానే ఉంటుంది. సో జస్ట్ ఈ వీడియో ఏంటంటే జస్ట్ మీకు ఐడియా కోసం మన దగ్గర పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వస్తుందో మీకు చూపివ్వడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మీరు క్వాలిటీ విషయంలో కూడా మీరు డౌట్ పడని అవసరం లేదండి. క్వాలిటీకి మేము 100% మీకు గ్యారంటీ ఇస్తున్నామండి. ఇది మనం ఆల్మోస్ట్ ఆల్ 1 ఇయర్ నుంచి మనం హోల్సేల్గా ఆల్ ఓవర్ షాపింగ్ మాల్స్కి, బొటిక్స్కి సప్లై చేస్తున్నాము. సో జస్ట్ ఏంటంటే సమ్మర్స్కి మన వ్యూవర్స్ కూడా ఇద్దామనే ఉద్దేశంతో ఇది ఆఫర్ అనేది రన్ చేస్తున్నామండి. సో మీకు ఈ వీడియోలో మీకు ఎందుకు చూపిస్తున్నామంటే ఈ వీడియో మొత్తం మీరు చూడండి. ఈ వీడియోలో మీకు సెల్ఫ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ ఉన్నాయి, బూటీస్ ఉన్నాయి. ప్లస్ మనకు సెల్ఫ్లోనే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కాన్సెప్ట్ వచ్చింది. జస్ట్ మన దగ్గర ఇవన్నీ మోడల్స్ మన దగ్గర కవర్ అయితే అనే ఉద్దేశంతో మనం ఈ కలంకారీ వీడియోస్ ఏది మనం సింగిల్ సింగిల్ మీకు ఓపెన్ చేసి చూపివ్వడం జరుగుతుంది. ఈవెన్ ఇవనే కాదండి, జస్ట్ ఇవి ఒక 30 డిజైన్స్ అనే కాదు, ఆల్మోస్ట్ ఆల్ మన దగ్గర ఒక 100+ కలర్స్ డిజైన్స్ చాలా అంటే చాలా ఉన్నాయి. ఎవరైతే ఇంటి దగ్గర కూడా సేల్ చేసుకుంటారో వాళ్ళకి మంచి యూస్ఫుల్ అవుతుందండి. ఎందుకంటే మీకు క్వాలిటీ పరంగా చూసినా డిజైన్ పరంగా చూసినా కంప్లీట్ అప్డేట్ కాన్సెప్ట్ అండి. ఎందుకు మీకు అప్డేట్ అని చెప్తున్నా అండి, ఈ ప్రింట్స్ అన్నీ మనకు ప్యూర్ పట్టులో అయితే వస్తాయండి. సేమ్ అవే ప్రింట్స్ మనం దీంట్లో మనము వేసామండి. ఓకే, ఇది పళ్ళు చూడండి ఇలా వస్తుంది, మనకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది, ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, దీంట్లో మన దగ్గర 2 పీసెస్ ఉన్నాయి. ఓకే, అంటే జస్ట్ మీకు ఐడియా కోసం మీకు ఇట్లా సింగిల్ సింగిల్ శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాము. అన్నీ ఓపెన్ చేసి చూపించాలంటే కుదరదు కాబట్టి మీకు ఇలా చూపించడం జరుగుతుంది. ఇవి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మీకు బయట 1000 రూపీస్ ప్లస్ ఉంటుంది. ఎందుకు 1000 రూపీస్ ప్లస్ ఉంటుంది అంటుందంటే ఇవన్నీ మనకు ప్యూర్ పట్టు డిజిటల్ ప్రింట్స్ అయితే ఎలా ఉంటున్నాయో సేమ్ అవే ప్రింట్స్ మనం ఇవి కాటన్స్లో వేసాము. ప్యూర్ మస్టర్స్ మెటీరియల్ అండి. మెటీరియల్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకోటి మీరు లైవ్లో కూడా చూసుకోవచ్చు, చాలా మెత్తగా ఉంటుంది మెటీరియల్ కూడా. ఓకే, చాలా ఇవి వీటి స్పెషాలిటీ ఏంటంటే మనకు సమ్మర్లో వచ్చేసి కూల్ ఉంటుంది, వింటర్లో వచ్చేసి వెచ్చగా ఉంటుంది. ఓకే, ఇవి టీచర్స్కి ఎంప్లాయీస్కి చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతాయండి. శారీ కూడా మీకు చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఓకే, జస్ట్ మీకు ఐడియా కోసం మాత్రమే ఈ వీడియో అనేది చేస్తున్నాము. ఎవరికైతే బల్క్ కావాలన్నా సింగిల్ కావాలన్నా జస్ట్ మాకు వాట్సాప్ చేసి just I want Kalamkari saris అని టైప్ చేసి పెట్టండి. మీకు మన దగ్గర ఉన్న అవైలబుల్ స్టాక్ అనేది మీకు ఫొటోస్ అనేది షేర్ చేస్తాము. ఓకే, ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఈవెన్ ఇందులో ఉంటే మాత్రం చేస్తాము, లేదు అనుకుంటే మన దగ్గర ఉన్న చెప్పాం కండి, మన దగ్గర మినిమం ఎప్పుడు 2000 to 3000 pieces ఎప్పుడు మన దగ్గర బల్క్గా అవైలబుల్ ఉంటాయండి. ఓకే, ప్రజెంట్ ఆఫర్ రన్ చేస్తున్నాం కాబట్టి మనము ఇవి వీడియోస్ చేయడం జరుగుతుందండి. ఓకే, నెక్స్ట్ ఇది మీరు చూడండి, ప్రింట్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. ఇది మనకు పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది, వచ్చేసి బ్లౌజ్ చూసుకున్నట్టయితే ఇట్లా వచ్చింది. మనం ఓవరాల్ శారీ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఏది బాందిని కాన్సెప్ట్ ఉందండి చూడొచ్చు. దీంట్లో వచ్చేసి 2 పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో సింగిల్ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. జస్ట్ మీరు అక్కడ బ్యాక్ సైడ్ ఒకసారి మళ్ళీ ఇంతకుముందు చూపించాను, ఒకసారి బ్యాక్ సైడ్ కూడా మళ్ళీ చూడండి. మన దగ్గర ప్రజెంట్ వచ్చేసి ఒక 800 శారీస్ ఉన్నాయి. ఇంకా మన దగ్గర ఓపెన్ చేయని పార్సల్స్ వచ్చేసి ఆల్మోస్ట్ ఆల్ ఒక 12 to 13 parcels ఉన్నాయండి. అందులో కూడా మనకు చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉంది. మినిమం మన దగ్గర ఈ సమ్మర్ మొత్తం ఏది ఫుల్ సేల్ ఉందండి. ఏ శారీ కొన్నా కలంకారీలో మీకు ఏ శారీ కొన్నా జస్ట్ ఓన్లీ 650 రూపీస్కి ఇస్తున్నామండి. మీరు డిజైన్స్ పరంగా చూసినా క్వాలిటీ పరంగా చూసినా ప్లస్ అదేవిధంగా మీకు at a time number of quantity ఎన్ని కావాలన్నా మేము సప్లై చేయగలుగుతాము. ఎందుకంటే ఇది మనది డైరెక్ట్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఇంకోటి మన స్పెషాలిటీ ఏంటంటే ఇక్కత్ మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కదా. సో ఏదైతే మనది ఓన్ బల్క్ ఏదైతే మనది ఓన్ అయితే ఉంటుందో ప్రస్తుతానికి ఇప్పటి కాదు ఎప్పటి నుంచైనా మన అవే మనం సేల్ చేస్తుంటాము. ఓకే, జస్ట్ ఇది మనం ఐడియా కోసమే ఇవి మీకు వీడియో చేస్తున్నామండి. సేమ్ మీరు ఈ వీడియో చూస్తున్నప్పటికీ సేమ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇన్ కేస్ ఉంటే మాత్రం మీకు సేమ్ శారీస్ యాస్టీస్ మీకు కొరియర్ చేస్తాం. ఇన్ కేస్ లేకుంటే మాత్రం జస్ట్ మీరు వాట్సాప్లో పింగ్ చేయండి, just I want Kalamkari saris అని పెట్టండి, మీకు శారీస్ పిక్స్ షేర్ చేయండి. ఈ శారీ చూడండి, మీకు ఇవి కౌస్ వచ్చేసి కౌస్ అండ్ ఫ్లవర్స్ వచ్చాయి, బిగ్ ఫ్లవర్స్ వచ్చాయి. ఇవి కూడా ప్యూర్ పట్టులో మంచి చాలా అంటే చాలా రన్నింగ్ కాన్సెప్ట్ అండి. చాలా ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉంది డిజైన్ కూడా ఇది. ఓకే, ఇప్పుడు మీకు చూపించిన ఆల్మోస్ట్ ఆల్ ఒక 30 to 40 saris చూపించాం కండి. ఇందులో ఒక శారీ కలరే కానీ డిజైనే కానీ ఒక శారీకి మించి ఇంకో శారీ ఉందండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవన్నీ డిజైన్స్ అన్నీ లేటెస్ట్ కాన్సెప్ట్ ఇవి. ఇవన్నీ ఇంకా మార్కెట్ రాలేదండి. ఇట్లా ఇవే కాదండి, ఇంకా మీరు ఇంకా చాలా ఉన్నాయి. నేను అన్నీ నేను ఓపెన్ చేసి చూపించలేను కాబట్టి మీకు జస్ట్ మీకు ఐడియా కోసం మనం వీడియో చేయడం జరుగుతుంది. ఇవి మీకు బయట 1000 రూపీస్ పెట్టినా ఇట్లాంటి ప్రింట్స్ అనేది దొరకవు. ఓకే, ఇదేంటంటే మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ప్రింటింగ్ కాబట్టి మనము ఇట్లాంటి design different different design different different colours అనేవి మన దగ్గర ఉన్నాయి. ఓకే, ఈ శారీ కూడా చూడొచ్చు, ఎలిఫెంట్ వచ్చింది బ్లాక్లో, చాలా చాలా డిఫరెంట్. ఓకే, ఈ శారీ కూడా మనకు ఓన్లీ 650కే సేల్ చేస్తున్నామండి. ఓకే, నెక్స్ట్ ఇంకో కలర్. ఓకే చూడొచ్చు, ఈ శారీ కూడా మనకు ఓన్లీ 650కే ఇస్తున్నామండి. ఓకే, 650 రూపీస్. ఓకే, దీంట్లో వచ్చేసి మనకు టూ పీసెస్ ఉన్నాయి. Okay, next one more design. ఇంకా చాలా ఉన్నాయండి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. నేను అన్నీ మీకు ఓపెన్ చేసి చూపించలేను కాబట్టి జస్ట్ ఈ వీడియో వరకు ఏంటంటే జస్ట్ ఐడియా కోసం మనము చూపివ్వడం జరుగుతుంది. ఓకే, ఇవి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మార్కెట్లో మనకు ఒక 1000 ప్లస్ ఉంటుంది. మనకు వచ్చేసి ఓన్లీ జస్ట్ సమ్మర్ స్పెషల్ ఆఫర్లో మనకు ఓన్లీ 650 రూపీస్కే ఇచ్చేస్తున్నాం. ఓకే చూడండి, ఇంకోటండి, ఈ శారీస్ మీరు ఎవరైతే ఇంటి దగ్గర కూడా సేల్ చేసుకోండి, వీళ్ళు సెట్ వైజ్ తీసుకొని కూడా సేల్ చేసుకోవచ్చు అండి. మంచి సేల్స్ ఉంటాయండి. ఎందుకంటే ఈ క్వాలిటీ పరంగా కానీ డిజైన్స్ పరంగానే ఇవన్నీ లేటెస్ట్ కలర్స్ అండి. చూడొచ్చు, ఇది ఒక దాని మించి ఒకటి ఉంటాయండి. ఓకే, ఓకే, లాస్ట్ కలర్ అండి ఇది. అంటే లాస్ట్ అని కాదు, ఇంకా చాలా ఉన్నాయండి. ఇవన్నీ చూపించుకోవటం వీడియో కూడా చాలా అంటే చాలా లెంతీగా అయిపోతుంది. ఓకే, చూడొచ్చు, ఇది మంచి మన ప్యూర్ పట్టులో అయితే ఎలా అయితే కలర్ కాంబినేషన్ డిజైన్స్ ఉంటాయో సేమ్ యాస్టీస్ అవే కలర్స్ అవే డిజైన్స్ అండి. మనకు గ్రీన్ అండ్ రెడ్ వచ్చింది. మనకు శారీ వచ్చేసి ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. బార్డర్ వచ్చేసి టూ సైడ్ వచ్చింది. పళ్ళు వచ్చేసి మనకు ఇలా వచ్చింది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే బ్లౌజ్ కూడా మనకు టోటల్లీ మనకు పట్టు శారీస్కి అయితే ఎట్లయితే బార్డర్కి మ్యాచింగ్కి ఎలా వస్తుందో సేమ్ యాస్టీస్ అలానే వచ్చిందండి. ఓకే, చూసారు కండి, ఇవన్నీ కలంకారీ ప్యూర్ కాటన్ శారీస్ అండి. ఇవైతే వీటి స్పెషాలిటీ ఏంటంటే మనకు ప్యూర్ పట్టులో కలంకారీ ప్రింట్స్ అయితే ఎలా ఉంటాయో సేమ్ అవే ప్రింట్స్ వీటి కాటన్స్లో అయితే వస్తుంటాయి. ఇవి బయట మార్కెట్లో మీకు 1000 రూపీస్ పెట్టినా దొరకవు. సో మనం ఈ సమ్మర్ స్పెషల్గా మన వ్యూవర్స్ కోసం ఎస్పెషల్లీ ఆఫర్ అనేది రన్ చేస్తున్నాం. ఏ శారీ కొన్నా 650కే శారీ అనేది ఇచ్చేస్తున్నామండి. ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం. లేదు సేమ్ లేకుంటే మన దగ్గర ఎప్పుడు మినిమం ఒక 2000 పీసెస్ అనేది మన దగ్గర ఎప్పుడు రెగ్యులర్గా ఉంటాయి. జస్ట్ మీకు ఎవరికైతే కలంకారీ శారీస్ కావాలంటారో జస్ట్ వాట్సాప్లో just I want Kalamkari saris అని చెప్పేసి టైప్ చేయండి. మా దగ్గర ఉన్న మీకు కలంకారీ శారీస్ అనే టైప్ మీకు పిక్స్ అనేది షేర్ చేస్తాము. ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చినా 30 కావాలన్నా 40 కావాలన్నా 50 కావాలన్నా మినిమం ఎప్పుడు మన దగ్గర ఒక 2000 శారీస్ అనేవి మన దగ్గర స్టాక్ అనేది ఉంటుంది. ఓకే, ఇందులో మీకు ఇప్పుడని కాదు ఫర్దర్గా ఎప్పుడు కలంకారీ శారీస్ కావాలన్నా మనకు just I want Kalamkari saris అని టైప్ చేయండి. మన దగ్గర ఉన్న అవైలబుల్ స్టాక్ అనేది మీకు పిక్స్ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. Okay, thank you for watching.